ఇరాన్ చరిత్రలోనే తొలిసారి భారీ దాడులను ఎదుర్కొంది. టెహ్రాన్ కనివిని ఎరుగని రీతిలో ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఈ దాడుల్లో ఏకంగా 200 యుద్ధ విమానాలను యాక్షన్లోకి దింపి ఏకకాలంలో 100కు పైగా ప్రాంతాలపై 330 బాంబులతో విధ్వంసం సృష్టించింది. ఇరాన్ మిలిటరీ అణు క్షిపణి స్థావరాలను ధ్వంసం చేసింది. ఇరాన్ మిలిటరీ IRGC చీఫ్లతో పాటు 6 అణు శాస్త్రవేత్తలను ఇజ్రాయెల్ హతమార్చింది. అసలు ఇరాన్పై ఏకకాలంలో 100 ప్రాంతాలపై ఇజ్రాయెల్ ఎలా దాడి చేసింది? ఇజ్రాయెల్ దాడులు చేస్తుంటే ఇరాన్ పాలకులు ఏం చేస్తున్నారు? ఎందుకు ఇజ్రాయెల్ దాడులను తెహ్రాన్ అడ్డుకోలేకపోయింది? Watch this.
ఏకకాలంలో 100 ప్రాంతాలపై దాడులు, 200 ఫైటర్ జెట్లతో ఇరాన్లో విధ్వంసం. ఎందుకు దాడులను ఇరాను అడ్డుకోలేదు? పశ్చిమాసియాలో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దశాబ్దాలుగా బద్ద శత్రుత్వం నెలకొంది. ప్రత్యేకించి గత రెండేళ్లుగా ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి చేరాయి. ఈ టెన్షన్లను ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేయడంతో మొదలయ్యాయి. హమాస్ అనేది ఇరాన్ మద్దతు ఉన్న ఉగ్ర సంస్థ. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ వేలాది రాకెట్లతో దాడి చేసింది. 1200 మంది ఇజ్రాయెల్ పౌరులను హమాస్ హతమార్చింది. 250 మందిని బందీలుగా పట్టుకుంది. దీనికి ప్రతీకారంగా దాడి జరిగిన మరుసటి రోజే ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. ముందు హమాస్ను అంతం చేయడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ భీకర దాడులకు దిగింది. ఆ తర్వాత ఇరాన్ మద్దతు ఉన్న ఇతర ఉగ్ర సంస్థలను టెల్ అవీవ్ టార్గెట్ చేసింది. అయితే 2024 ఏప్రిల్ 1న సిరియా రాజధాని డమస్కస్పై ఇజ్రాయెల్ అటాక్ చేసింది. ఈ దాడిలో ఇరాన్కు చెందిన ఆర్మీ జనరళ్లు మృతి చెందారు. ఈ దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని అప్పట్లో తెహ్రాన్ వార్నింగ్ ఇచ్చింది. అనుకున్నట్టే అదే నెలలో ఇజ్రాయెల్పై తొలిసారి నేరుగా అటాక్ చేసింది. అప్పట్లో 170 డ్రోన్లు, 120 బాలిస్టిక్ మిసైళ్లను తెహ్రాన్ ప్రయోగించింది. దీంతో ఇజ్రాయెల్ సైతం ప్రతీకార దాడులకు దిగింది. అదే ఏడాది అక్టోబర్లో మళ్లీ ఇరు దేశాలు పరస్పరం దాడులకు దిగాయి. దశాబ్దాలుగా ఇరు దేశాల మధ్య శత్రుత్వం ఉన్న నేరుగా ఇరు దేశాలు పరస్పర దాడులకు దిగడం చరిత్రలోనే ఈ దాడులు తొలిసారి. అప్పటి వరకు ఇరాన్పై రెండుసార్లు ఇజ్రాయెల్ దాడి చేసిందన్నమాట. తాజాగా జూన్ 12 అర్ధరాత్రి 13న తెల్లవారుజామున ఇరాన్పై ఇజ్రాయెల్ థర్డ్ ఫేజ్ అటాక్స్ చేసింది. ఇజ్రాయెల్ చేసిన సాహసోపేతమైన దాడులు గతంలో కంటే అత్యంత ఖచ్చితమైన, విధ్వంసకరమైనవి. ఈ దాడులకు ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్గా పేరును పెట్టింది. ఈ ఆపరేషన్ కోసం ఇజ్రాయెల్ ఏకంగా 200 యుద్ధ విమానాలను యాక్షన్లోకి దించింది. ఇరాన్లోని 100కు పైగా ప్రాంతాలను ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. అందుకోసం ఏకంగా 330 బాంబులతో అటాక్ చేసింది. దాడులు భీకరంగా ఉన్న ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు మాత్రం వీటిని టార్గెటెడ్ అటాక్స్గా వాదిస్తున్నాడు. ఇరాన్ అణుశుద్ధికి గుండెకాయ లాంటి ప్రాంతాలను తాము ధ్వంసం చేసినట్లు నెతన్యాహు వెల్లడించారు. ఇరాన్ అణుబాంబులను తయారు చేయకుండా అడ్డుకున్నామన్నాడు. ఇరాన్ మెయిన్ యురేనియం శుద్ధి స్థావరం నటాంజ్ను విధ్వంసం చేశామని చెప్పారు. యురేనియం బాంబును తయారు చేసేందుకు యత్నిస్తున్న శాస్త్రవేత్తలున్న ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకున్నామని నెతన్యాహు స్పష్టం చేశాడు. అంతేకాదు, ఇరాన్ బాలిస్టిక్ మిసైల్ ప్రోగ్రాంను కూడా తుక్కు తుక్కు చేశామన్నాడు.
We struck at the heart of Iran's nuclear enrichment program, We struck at the heart of Iran's nuclear weaponization program. We targeted Iran's main enrichment facility in Natanz. We targeted Iran's leading nuclear scientists working on the Iranian bomb. We also struck at the heart of Iran's ballistic missile program.
ఇరాన్కు మూడు మూల స్తంభాలుగా ఉన్న వాటినే ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. ఈ మూడు స్తంభాలు ఏమిటంటే, ఒకటి ఇరాన్ మిలిటరీ కమాండ్, రెండోది రాజకీయ నాయకత్వం, మూడోది ఇరాన్ అణు కార్యక్రమాలే. ఈ మూడే ఇజ్రాయెల్ కీలకమైన లక్ష్యాలు. ఇజ్రాయెల్ ముందుగా ఇరాన్ మిలిటరీ అధిపతులను ఎంచుకుంది. ఇరాన్ రాజధాని తెహ్రాన్లోని కట్టుదిట్టమైన భద్రత ఉన్న ఐఆర్జీసీపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఐఆర్జీసీ అంటే ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కోర్ప్స్. ఇరాన్లో అత్యంత శక్తివంతమైన మిలిటరీ విభాగం ఇది. ఇరాన్ ప్రభుత్వాన్ని సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీకి రక్షణ కల్పించే ప్రధాన మిలిటరీ విభాగమే ఐఆర్జీసీ. ఈ పవర్ఫుల్ మిలిటరీ విభాగానికి చెందిన ప్రధాన కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేసి దాని చీఫ్ను అంతం చేసింది. IRGC chief major general Hossein Salami ఐఆర్జీసీకి 6 ఏళ్ల క్రితం అధిపతిగా సలామీని ఖమేనీ నియమించాడు. అమెరికా ఇజ్రాయెల్ను బెదిరించడంలో సలామీ ఫేమస్. ఇప్పుడు ఈ జనరల్ మృతి చెందాడు. అంతేకాదు, జనరల్ మొహమ్మద్ బఘేరీని కూడా ఇజ్రాయెల్ హతమార్చింది. ఎవరి బఘేరీ అంటే అతడే ఇరాన్ సాయుధ దళాల చీఫ్. మరో కీలకమైన వ్యక్తి మేజర్ జనరల్ గొలామాలీ రషీద్. ఇతడు డిప్యూటీ కమాండర్. తన కుమారుడితో పాటు రషీద్ కూడా ఇజ్రాయెల్లో దాడిలో మృతి చెందాడు. సింపుల్గా చెప్పాలంటే ఇరాన్ సైనిక శక్తిపై ఇజ్రాయెల్ భారీ దెబ్బే కొట్టింది. ఆ దేశ మిలిటరీ టాప్ లీడర్షిప్ అంతమైంది. ఆ తర్వాత ఇజ్రాయెల్ టార్గెట్ చేసిన ఇరాన్ నాయకుడి పేరు అలీ షంఖానీ. ఇరాన్ సుప్రీం లీడర్కు అత్యంత సన్నిహితుడు ఈ షంఖానీ. ఇతను ఇరాన్ జాతీయ భద్రతా అధికారిగా కూడా పనిచేశాడు. ఈ దాడి సుప్రీం లీడర్ ఖమేనీకు సందేశంగానే భావించవచ్చు. ఇరాన్ సొంత దేశంలోని అత్యంత శక్తివంతమైన నాయకులను ఇజ్రాయెల్ అంతం చేసింది. ఇందులో మిలిటరీ, పొలిటికల్ నాయకులను ఇజ్రాయెల్ కవర్ చేసింది. ఇంతకంటే విధ్వంసకరమైన విషయం ఏమిటంటే ఇరాన్ న్యూక్లియర్ కార్యక్రమాన్ని ఇజ్రాయెల్ టార్గెట్ చేయడమే. యురేనియంని శుద్ధి చేసే పలు స్థావరాలపై ఇజ్రాయెల్ దాడులు చేసింది. అణు బాంబుల తయారీకైనా, అణు విద్యుత్ ఉత్పత్తికైనా యురేనియం కీలకమైన పదార్థం. యురేనియం శుద్ధి స్థావరాలను లక్ష్యంగా చేసుకోవడం అంటే ఇరాన్ అణు కార్యక్రమంపై దాడి చేయడమే. ఇజ్రాయెల్ మెయిన్ టార్గెట్ నటాంజ్. ఇక్కడే భారీ పేలుళ్లు, మంటలు ఎగిసిపడినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. నటాంజ్ అనేది ఇరాన్కు అత్యంత కీలకమైన యురేనియం శుద్ధి స్థావరం. రాజధాని తెహ్రాన్కు 220 కిలోమీటర్ల దూరంలో నటాంజ్ స్థావరం ఉంది. ఇరాన్కు అవసరమైన అణు ఇంధనాన్ని నటాంజ్ స్థావరం భారీగా ఉత్పత్తి చేస్తుంది. అంతేకాదు, ఆయుధ తయారీకి అవసరమైన యురేనియంను కూడా ఇక్కడే శుద్ధి చేస్తారు. ఇప్పుడు ఇదే స్థావరంపై ఇజ్రాయెల్ దాడి చేసి ఇరాన్కు వణుకు పుట్టించింది. నిజానికి ఈ స్థావరంపై పలుమార్లు దాడి జరిగింది. ప్రస్తుతం నటాంజ్ స్థావరంలో రేడియేషన్ను ఐఏఈఏ పరిశీలిస్తుంది.
IAEA అంటే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ. ఇది ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా పనిచేస్తుంది. ఇక ఇజ్రాయెల్ దాడుల్లో 6 ఇరేనియన్ అణు శాస్త్రవేత్తలు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయాన్ని ఇరాన్ లోకల్ మీడియా నిర్ధారించింది. మృతుల్లో Iran atomic energy organisation chief కూడా ఉన్నట్టు తెలుస్తుంది. కొన్ని నివేదికల ప్రకారం ఇరాన్లోని ఫోడో న్యూక్లియర్ స్థావరంపై కూడా ఇజ్రాయెల్ దాడి చేసింది. కానీ దీనికి సంబంధించిన ప్రస్తుతం ఎలాంటి స్పష్టమైన నిర్ధారణలు లేవు. ఫోడో అనేది ఇరాన్కు రెండో అతిపెద్ద యురేనియం శుద్ధి ప్లాంట్. నిజానికి ఇది పర్వతం అడుగున సొరంగాల్లో దీన్ని ఇరాన్ నిర్మించింది. ఇలాంటి దాడుల నుంచి తట్టుకునేలాగా ఈ స్థావరాన్ని తెహ్రాన్ ఏర్పాటు చేసింది. ఇరాన్ క్షిపణి ఫ్యాక్టరీలను కూడా ఇజ్రాయెల్ వదిలిపెట్టలేదు. ఈ ఫ్యాక్టరీల్లో బాలిస్టిక్ మిసైళ్లను ఇరాన్ తయారు చేస్తుంది. ఇందులో కొన్నింటిని ఇజ్రాయెల్ విధ్వంసం చేసింది. ఏకకాలంలో 100 ప్రాంతాలపై ఇజ్రాయెల్ ఎలా దాడి చేయగలిగింది? ఈ దాడులు పక్కా ప్రణాళికతో, సమన్వయంతో నిర్వహించిన ఆపరేషన్. క్షేత్రస్థాయిలో మొసాద్ ఆపరేషన్కు అన్ని ఏర్పాట్లను చేసింది. మొసాద్ సైతం ఇరాన్ విధ్వంసంలో భాగమైంది. తాజా నివేదికల ప్రకారం ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను మొసాద్ ముందే పనికి రాకుండా చేసింది. రేడార్లను మొసాద్ జామ్ చేసింది. ఇరేనియన్ నిఘా విభాగాలను ఇజ్రాయెల్ గూఢాచారులు మస్కా కొట్టించారు. క్షేత్రస్థాయిలో మొసాద్ అన్ని ఏర్పాట్లు చేసింది. దీంతో ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు యాక్షన్లోకి దిగాయి. ఇరాన్ ఎంత బలహీనంగా, ఎంత గుడ్డిగా ఉందో బయటపడింది. నిజానికి ఇజ్రాయెల్ దాడులతో తెహ్రాన్ భారీ నష్టాలను మూటగట్టుకుంది. ఇరాన్ అణు కార్యక్రమం డ్యామేజ్ అయింది. ఆ దేశ మిలిటరీ కమాండ్ ధ్వంసమైంది. ఈ రెండు భారీ ఎదురు దెబ్బలను తిన్నాయి. కేవలం మౌలిక సదుపాయాలను మాత్రమే కాదు, వాటి నాయకత్వాన్ని కూడా ఇరాన్ కోల్పోయింది. మరీ ముఖ్యంగా పాలకులు తీవ్ర అవమానానికి గురయ్యారు. ఇరాన్ రక్షణ వ్యవస్థలు ఎంత బలహీనంగా ఉన్నాయో ఇజ్రాయెల్ మరోసారి నిరూపించింది. తెహ్రాన్కు వ్యతిరేకంగా చేపట్టి ఆపరేషన్ రైజింగ్ లయన్ ఇక్కడితో ఆగిపోలేదని ఇజ్రాయెల్ స్పష్టం చేసింది.